Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
ఇప్పుడు నిజంగానే bjp వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు అంటూ మనం వింటూ ఉన్నాం. బట్ రాజ్యాంగాన్ని మార్చడం అంత సులువా? చట్టం ఏం చెబుతుంది, రాజ్యాంగం ఏం చెబుతోంది?
సూపర్. మీరు ఒక ప్రశ్నతోటే నాకు రెండు ప్రశ్నలు వేశారు. రాజ్యాంగాన్ని మారుస్తారా అనేది ఒకటి, రిజర్వేషన్స్ తీసేస్తారా అనేది, రెండు కూడా ఎంత అద్భుతమైన ప్రశ్నలు.
రైట్.
ఇవాళ సమాజం తెలుసుకోవాల్సినటువంటి సమాధానాలు ఇవి. నేను యాక్చువల్గా రాజ్యాంగం మీద సుమారుగా మూడున్నర సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి రాత్రి పగళ్ళు నా వృత్తి వదిలేసి, మాకున్న కుటుంబ వ్యాపారాలు వదిలేసి మూడున్నర సంవత్సరాలు కూర్చుంటే నాకు ఈ జాయింట్లే ఫ్రీజ్ అయిపోయినాయి. రాత్రి పగళ్ళు కూర్చొని చేసి దీని మీద Indian politics versus Indian constitution అని ఒక ఇంగ్లీష్లో ఒక పుస్తకం రాశాను. తెలుగులోనేమో భారత ప్రజల మగు మేము, ఎందుకంటే రాజ్యాంగంలో అది మొట్టమొదటి వర్డ్ అనమాట. భారత ప్రజల మగు మేము అన్నది మొట్టమొదటి టూ వర్డ్స్ అనమాట అవి. అది రాశాను కాబట్టి ఇవాళ నేను మీకు కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నా. అది మీకు చెప్పటం కోసం నిజానికి నేను నా అరవై ఐదు సంవత్సరాల జీవితంలో మంచిగా సంపాదించుకొని ఫ్యామిలీని కూడా సెటిల్ చేశాను కాబట్టి మిగిలిన జీవితాన్ని ఈ విషయాన్ని బయటకు తీసుకురావడానికి అంకితం చేయాలని అనుకున్నా నేను. I dedicate my life ఈ పని కోసం. దీనిలో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా రాజ్యాంగంలో నాకు తెలిసిన విషయాలు చెబుతూనే ఉంటా. ఇప్పుడు మీరు రిజర్వేషన్స్ అన్నారు కదా, వాస్తవానికి ఏంటంటే రాజ్యాంగంలో రెండు రకాల రిజర్వేషన్స్ ఉన్నాయి. రెండే. ఒకటేమో రాజకీయ రిజర్వేషన్స్, చట్టసభల్లో రిజర్వేషన్స్. అవి ఎస్సీ ఎస్టీ అనే గ్రూపులకు ఉన్నాయి. అవి ఆర్టికల్ మూడు వందల ముప్పై కింద పార్లమెంట్లోను, మూడు వందల ముప్పై రెండు కింద లోక్సభలోను రిజర్వేషన్స్ ఉన్నాయి. అవి ఒరిజినల్గా పెట్టినప్పుడు ఇరవై సంవత్సరాల కోసం అని పెట్టారు. దాన్ని మళ్ళీ మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ మొత్తం కిటికీ ఏంటంటే అక్కడ ఎస్సీ ఎస్టీ అన్న గ్రూప్ పేర్లతో పెట్టారు రిజర్వేషన్స్. ఎస్సీ అంటే ఒక కులం కాదు, అది కులాల యొక్క సమూహం యొక్క పేరు, గ్రూప్ నేమ్ అది. ఎస్సీల్లో ఉంటారు మాల, మాదిగ, డక్కలి, ఎరుకల, యానాది, బుడబుక్కల, ఇట్లా అనేకమైన మంది ఉంటారు. అట్లాగే ఎస్టీలో కూడా కోయ ఉంటారు, నాయక ఉంటారు, లంబాడి ఉంటారు, చెంచులు ఉంటారు, గోండులు ఉంటారు, ఇట్లా అనేక కులాలు ఉంటాయి. ఈ కులాల యొక్క సమూహం యొక్క పేరు ఎస్సీ అన్నా ఎస్టీ అన్నా.
రైట్.
అట్లా సమూహం పేరుతోటి రిజర్వేషన్స్ అంటే ఆ సమూహంలో ఉన్న ఏ కులానికి ఇచ్చినా సరే ఆ యొక్క అధికరణాలకి మనం న్యాయం చేసినట్టే లెక్క.
కులాలు, జాతులు వీటి ప్రకారంగా వర్గీకరణ అనేది ఉంటుందా?
ఆ జాతుల ప్రకారంగా రిజర్వేషన్స్ మీకు రాజకీయ రిజర్వేషన్స్ ఉన్నాయి, కానీ అది ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై రెండు కింద. కానీ ఉద్యోగాలలో రిజర్వేషన్స్ ఇట్లా గ్రూప్ నామాలతో లేవు.
ఓకే, చాలా మందికి తెలియదు ఈ విషయం.
ఉద్యోగాల్లో తెలియదు. గ్రూప్ పేరు వచ్చేసరికి ఏంటంటే, ఇది నేను మీకు చెప్తున్నాను, ఆర్టికల్ పదహారు క్లాజ్ నాలుగు. పదహారు నాలుగు కింద ఏముంటుంది అంటేనేమో, ఏ కులమైతే ప్రభుత్వ ఉద్యోగాల్లో తగినంత ప్రాతినిధ్యం పొంది ఉండలేదని ప్రభుత్వం భావిస్తే ఆ కులానికి రిజర్వేషన్ ఇవ్వాలి. ఏ కులం, అంతేగాని కులాల సమూహం కాదు.
ఓకే.
అందువల్ల ఉద్యోగాల్లో మీరు ఎస్సీ ఎస్టీ బీసీ అన్న పేరుతోటి రిజర్వేషన్స్ ఇవ్వటం ఏంటంటే రాజ్యాంగ విరుద్ధం. ఇప్పుడు పొందే వాళ్ళకి ఎవరికైనా రిజర్వేషన్స్ రాకూడదు లేదా రావు అని నేను చెప్పటల్లా, వస్తాయి. కానీ వాళ్ళకి కులం పేరుతో రావాలి తప్పితే కులం యొక్క గ్రూప్ పేరుతో కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఎస్సీలకి అని చెప్పి మీరు రిజర్వేషన్స్ ఇచ్చి నిజంగా చేతులు దులుపుకోవటం అది ఓటు బ్యాంకు రాజకీయం. అది నిజంగా ఏంటంటే నెహ్రూ గారు చేసిన పని అది. ఎస్సీలో ఇవాళ మీరు చూసినట్లయితే మాల వాళ్ళకి ఎక్కువగా ఉద్యోగం వస్తున్నది అని చెప్పి మాదిగలు బాధపడుతున్నారు, ఉద్యమం చేస్తున్నారు. మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ అని ఉద్యమమే తీశాడు. దానికి సపోర్టుగా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఆయన్ని వచ్చి వేదిక మీద కావలించుకొని నేను విభజన చేస్తాను అని చెప్పాడు. ఎస్సీ విభజన మేము చేస్తాం అని చెప్పాడు. అంటే మీకు అర్థమై ఉండాలి కదండి, ఎంతసేపటికి ఇది మాల మాదిగ మధ్యనే మాకు అన్యాయం జరిగిందని మాదిగలు పోరాడుతున్నారు. అట్లాగే ఏంటంటే వీళ్ళిద్దరూ మేజర్ కులాలు కాబట్టి ఇంకా వీళ్ళు కాకుండా ఎరుకల, యానాది, డక్కల అనేక చిన్న చిన్న కులాలు ఉన్నాయి. అసలు వాళ్ళని గురించి పట్టించుకునే నాదుడేడి? ఇది అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే, మీ దొడ్లో పది ఆవులు ఉన్నాయి, కొన్ని గిత్తలు, కొన్ని దూడలు, కొన్ని ఆవులు ఉన్నాయి. ఇదిగోండి పదిటికి పది చొప్పకట్టలు అని అందులో లోపల వేసాం అనుకుందాం. పది సమానంగా తింటాయా? బలంగా ఉన్నది ఎక్కువ తినేస్తుంది, మిగతా వాటిని పొడి చేస్తుంది. అందువల్ల మీరు గ్రూపు పేరుతో రిజర్వేషన్స్ ఇచ్చి మీ గ్రూపు ఇంత పర్సంటేజ్ ఉంది కాబట్టి ఇదిగో ఇంత పర్సంటేజ్ అని తీసుకుంటే కొంతమంది ఏమో వాటిని అనుభవిస్తున్నారు, కొంతమంది ఏమో ఇబ్బంది పడుతున్నారు. అందు అట్లాగే ఇవాళ ఎస్సీలో మనం మాలా మాదిగా పోరాటం చూస్తున్నామా? ఇంకా డక్కల ఎరుకల యానాది వాళ్ళు ఏమో పోటీ చేసే అంత సత్తా లేక పాపం ప్రశ్నించలేకుండా ఉండిపోయారు, మార్జినలైజ్గా ఉండిపోయారు. అట్లాగే ఇవాళ మీరు ఎస్టీలు, ఎస్టీల్లో నా చిన్నతనం అంతా కూడా కోయగూడెల్లోనే జరిగింది. వాళ్ళతోటి ఆడుకునేవాడిని, వాళ్ళతోటి అడవుల్లోకి పోయేవాడిని, వాళ్ళతోటి గొడ్లు కాసేవాడిని, అన్ని పనులు వాళ్ళతోటి కలిసి చేసేవాడిని. కోయ వాళ్ళని వాళ్ళు నిజంగా ఆదివాసీలు, చాలా అమాయకులు, అబద్ధం ఆడరు. దాదాపు ఏంటంటే ఈ అడవి జంతువులతోటి సమానంగా కలిసిమెలిసి బతుకుతారు వాళ్ళు. ఇప్పటికి కూడా మనం భద్రాచలం ఏరియాకి పోతే వాళ్ళకి ఇంకా గుడిసెలు గోచీలే.
వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు ఇప్పుడు ఆదివాసీలు, మాకు అన్యాయం జరుగుతున్నది, ఎస్టీ రిజర్వేషన్స్ అన్నీ కూడా లంబాడాలు తీసుకుపోతున్నారు అని. లంబాడాల్లో మనం చూసినట్టయితే ఐఏఎస్, ఐఆర్ఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అనేక మంది ఉన్నారు.
అవును.
ఉంటే మంచిది, సంతోషమే. కానీ ఈ ఘర్షణకు దారితీసిందా లేదా అనేది ఒకటే నా పాయింట్. మీరు ఎస్టీలు ఇదిగోండి తీసుకోండి అని ఇస్తే అన్ని కులాలకి న్యాయం జరిగిందా? అందువల్ల ఏంటంటే అంబేద్కర్ ఇలాంటి రిజర్వేషన్స్ పెట్టాడన్నమాట అబద్ధం. అంబేద్కర్ పెడితే ఆ సభలో రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు కలిసి రాజ్యాంగ సభలో దీన్ని పాస్ చేశారు. వాళ్ళు ఇలాంటి చట్టం పాస్ చేస్తే ఒప్పుకుంటారా? ఇట్లా గ్రూప్ నామాలతో ఇద్దామంటే ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్లో అది లేదు. ఏ కులం వెనకబడితే ఆ కులానికి ఇమ్మనుంది. ఆ లిస్టుని బీసీలు అనాలి, అంతే తప్పితే బీసీ అంటే ఇవాళ చెప్తున్నట్టు యాదవ, గౌడ, కాపు పుట్టుకతో వచ్చేది కాదు. మీకు అర్థమై ఉండాలి, ఎస్సీ ఎస్టీలకి చట్టసభలో రిజర్వేషన్ ఉంది.
రైట్.
ఉద్యోగాల్లోకి వచ్చేసరికి ఏంటంటే ఈ పుట్టుకతో వచ్చే బీసీ జాబితా అనేది రాజ్యాంగబద్ధము కాదు.
కాదు.
పుట్టుకతో వచ్చే బదులు ఏంటంటే ఏ కులం అయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో పొందలేదు అని భావిస్తే వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి, వాళ్ళని బీసీ లిస్ట్ అంటారు. ఈ లిస్ట్ అనేది ఈ కులం పర్వాలేదు బాగా వచ్చింది అంటే ఈ కులాన్ని బయటకు తీసి ఇంకో కులాన్ని అందులో పెట్టి ఇలా చేయాలనేది ఆర్టికల్ మూడు వందల నలభై. అట్లా పెట్టినట్టయితే ఇవాళ అసలు ఈ కులాల మధ్య వైరుధ్యం ఉండేదా? ఇవాళ అంబేద్కర్ని ఎంత బదనాం చేశారంటే రిజర్వేషన్స్ పొందుతున్న వాళ్ళు వాళ్ళకే సరైన అవగాహన లేక పాపం అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్ ఇచ్చాడని వీళ్ళేమో దండం పెడుతున్నారు, మెజారిటీ ప్రజలేమో ఏం అంబేద్కర్ అండి వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి మమ్మల్ని ఏమో ఎండగట్టాడు, మాకు రిజర్వేషన్స్ లేదంటాడేంటి, మేము భారతీయులం కాదా, మేము స్వాతంత్ర పోరాటంలో పాల్గొనలేదా, మమ్మల్ని సొంత దేశంలోనే మమ్మల్ని సెకండ్ రేట్ పౌరులుగా చూస్తున్నారు, మమ్మల్ని తిట్టినా కొట్టినా పెద్ద తప్పు కాదట, వాళ్ళని ఏమన్నంటే ఇదట. ఇవన్నీ ఏంటంటే ఓటు బ్యాంకు రాజకీయాలలో చేసిన మోసం తప్పితే రాజ్యాంగంలో ఇలా లేదు.
ఓకే.
అందువల్ల వాళ్ళు అధికారంలోకి వస్తే రిజర్వేషన్స్ తీసేస్తారా అంటే ఇప్పుడు ఈ స్థాయిలో ఏంటంటే తీసేయటం అనేది ఎవరికి సాధ్యం కాదు.
ఓకే.
తీసేస్తే ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల నుంచి చాలా పెద్ద ఉద్యమం వస్తుంది. కానీ నేను మీకు ఇంకొక విషయం చెప్తాను, రిజర్వేషన్స్ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలు బాగుపడ్డారు అన్నమాట పచ్చి అబద్ధం. అర్థమైందండి? రిజర్వేషన్స్ వల్ల ఎందుకనంటే
కానీ రిజర్వేషన్ వల్ల ఎంతో కొంత మేలు జరుగుతుంది, అది మా ప్రభుత్వాలు కల్పిస్తున్నాయంటూ ఏ ప్రభుత్వాలకు ఆ ప్రభుత్వాలు గొప్పలు చెప్పుకుంటున్నాయి కదండి.
ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎంతో కొంత మేలు జరగటం ఏంటి? అది మీరేమైనా భిక్ష వేసేది? సమాన్యాయం సమానమైన న్యాయం జరగాలి కదా. ఇవాళ ఒక లక్ష మంది ఎస్సీల్లో ఒక ఉద్యోగం ఇచ్చేసి ఇదిగో మేము ఎస్సీలను పైకి తీసుకురావటం కోసం రిజర్వేషన్ పెట్టామని చెప్పటం అది మోసపూరితమైన మాట.
ఇవాళ మీకు ఉదాహరణకి స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలు అయింది. ఎస్సీ కులాలలో లేదా ఎస్టీలలో ఎంత పర్సంటేజ్కి ఉద్యోగం వచ్చిందనుకుంటున్నారు మీరు? నేను అనుకుంటున్నా రెండు మూడు పర్సెంట్ కన్నా ఎక్కువ రాలే.
అంతే.
ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీల్లో కుటుంబాల్లో ఒక రెండు మూడు లెస్ దాన్ ఫైవ్ పర్సెంట్కి ఉద్యోగాలు వచ్చినాయి. లెస్ దాన్ ఫైవ్ కాదండి, ఒక టూ త్రీ పర్సెంట్కి వచ్చి ఉన్నాయి. మరి ఈ విధంగా ఎన్ని వేల సంవత్సరాల పాటు మీరు ఈ విభజన వికృత క్రీడని మీరు సాగిస్తే సమసమాజం వస్తుందనుకుంటున్నారు? వాళ్ళకు ఉద్యోగాల కంటే కూడా ప్రజల నుంచి విద్వేషాలు ఎక్కువైనాయి. నిజానికి వాళ్ళకి జరిగిన మేలు కన్నా కూడా, ఉదాహరణకి నేను అసలు అంబేద్కర్ రాజ్యాంగంలో ఉన్న విధంగా ఏ కులం వెనకబడితే వాళ్ళకు ఉద్యోగం ఇచ్చినట్టయితే ఈ ఎస్సీ ఎస్టీ బీసీల మీద ఈ వ్యతిరేకత వచ్చేది కాదు. ఇప్పుడు మీరు ఎన్ని చెప్పినా కూడా ఎవరు పైకి వచ్చారు? ఎస్సీ ఎస్టీలు పైకి వచ్చారా లేకపోతే ఓసీలు పైకి వచ్చారా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో? ఇవాళ రాజకీయ పార్టీలు పెట్టుకొని ముఖ్యమంత్రులు అవుతూ ఒక్కొక్కళ్ళు నామినేషన్ వేస్తున్నారు అంటే నీ ఆస్తులు ఎంత అంటే ఐదు వేల కోట్లు అనేవాళ్ళు ఒకళ్ళు, ఏడు వేల కోట్లు అనేవాళ్ళు, పదివేల కోట్లు అనేవాళ్ళు ఒకళ్ళు, వేల కోట్లు.
వేల కోట్లేలేండి, వందల కోట్లు కూడా కాదు.
మరి ఎవరు బాగుపడ్డారని మీకు అనిపిస్తుంది? ఇదంతా ఏంటంటే ఇది ఒక తప్పుడు అవగాహన వల్ల ఇదంతా జరిగి ఎస్సీ ఎస్టీ బీసీలకు ద్వేషం దొరికింది తప్పితే నిజానికి లబ్ధి దొరకలే. దీని బదులు నిజంగా మీకు స్వాతంత్రం రాగానే ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ మీరు ఓకే పేద కులాలన్నిటికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేసి, ఏమంటే ఇది కనీస ఉద్యోగం లేదా ఇచ్చే అవకాశం లేదు ఇచ్చినట్టుగా భావించి, ఉద్యోగం అంటే ముప్పై సంవత్సరాలుగా ఎవరికైనా ఆ ముప్పై సంవత్సరాల పాటు వాళ్ళకి మీరు ఆ జీతం ఇచ్చేసినట్టయితే ముప్పై సంవత్సరాల లోపల వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చదివించుకునేవాళ్ళు, వాళ్ళు సామాజికంగా పైకొచ్చేవాళ్ళు, అందరూ సమానమే. ఈక్వాలిటీ అనేది భారతదేశం అతిక్రమించరాని సిద్ధాంతం మన రాజ్యాంగం ప్రకారం. కానీ వీళ్ళు సరిగ్గా దాన్నే అతిక్రమిస్తున్నారు.
ఓకే,
ఈక్వల్ సమానత్వం అనేదాన్ని మీరు ఒకడికి పెట్టి ఒకడికి పెట్టకుండా ఉంటే ఇంక సమానత్వం ఎట్ట అవుతుంది? అందువల్ల దానికి తోడు ఇంకొక పని ఏం చేశారు చూడండి, ఓటు బ్యాంక్ కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ అని ఒకటి పట్టుకొచ్చారు.
ఎస్,
ఎస్సీ ఎస్టీలని తిడితే తప్పు, వాళ్ళని
అవును. ఆ కాస్ట్ పేరు పెట్టి తిట్టినా జైల్లో పెడతారు.
జైల్లో పెట్టేస్తారు. ముందు బెయిల్ రాకుండా ముందు పదిహేను రోజులు అయితే జైల్లో ఉండాలి. దీనివల్ల వాళ్ళకి న్యాయం జరిగిందని మీరు అనుకుంటున్నారా? జరగలే. దీనివల్ల ఏం జరిగింది అంటే వాళ్ళని ఉద్యోగంలో పెట్టుకోవాలంటే భయపడుతున్నారు. ఒక ప్రామిసరీ నోటు మీద సంతకం పెడతానంటే ఒక ఎస్సీ ఎస్టీ మనిషికి ఒక లక్ష రూపాయలు అప్పియటానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? లేదా పొలం వారికి కౌలుకి ఇవ్వటానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నారా? లేదా ఊళ్ళో వచ్చి మాకు మీ ఇల్లు అద్దెకు కావాలంటే ఇవ్వటానికి ఏ కులపు వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారా? బీసీలు కానీ ఓసీలు కానీ.
లేదా వాళ్ళతో కలిసి పార్ట్నర్షిప్లో వ్యవసాయం వ్యాపారం చేయడానికి ఎవరన్నా ముందుకు వస్తున్నారా? రావటం. అందువల్ల ఏమవుతున్నది, మళ్ళీ వాళ్ళు తిరిగిపోయి వాళ్ళ కాలనీస్లోనే ఉండాల్సి వస్తుంది. ఎవరో కొంతమంది దుర్మార్గులు దీన్ని వాళ్ళ లబ్ధి కోసం బెదిరించి లబ్ధి పొందడం కోసం ఉపయోగించుకునే అతి తెలివి ఉన్న వాళ్ళు వాడుకుంటున్నారు తప్పితే పాపం అమాయకులైనటువంటి ఎస్సీ ఎస్టీలు దీనివల్ల ఎక్కువ సఫర్ అవుతున్నారు నిజంగా చెప్పాలంటే.
ఓకే.
ఇవాళ మీరు పాములు ఉన్నాయి, అది కరుస్తుందేమో అన్న భయంతో, అది విషపామో తెలియదు కాదో తెలియదు, ముందైతే కొడుతున్నారుగా, దానివల్ల వాళ్ళని దూరం పెడుతున్నారు. ఇది ప్రభుత్వం చేసిన కుట్ర ఏమిటంటే సమాజం అంతా కలిసిపోకూడదు, విభజించాలి. విభజించి ఏ ముక్కకు ఆ ముక్క నాకు ఓటు బ్యాంక్ కింద పెట్టుకోవాలి.
విభజించు పాలించు.
వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎవరండి భారతీయులే, ఇక్కడి భారతీయ సనాతన సాంప్రదాయంలో అంతర్భాగాలే ఎస్సీ ఎస్టీ బీసీలన్నీ. వాళ్ళ దగ్గర ఈ రాజ్యం కూడా వాళ్ళది, ఓసీలది కాదు. ఓసీలది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఓసీలది అయింది. స్వాతంత్రం రాకముందు కొంతకాలం బ్రిటిష్ వాళ్ళు పాలించారు, ఎక్కువ భాగం ముస్లిమ్స్ పరిపాలించారు. ముస్లిమ్స్ అంటే ఈ ముస్లిమ్స్ కాదండి చేసిన ఆగడాలన్నీ, వాళ్ళంతా అరబ్బులు, అరబ్బులను వాళ్ళు చేశారు. అంతకుముందు ఎప్పుడో అంతకుముందు కూడా బీసీలు పరిపాలన చేశారు.
అయితే ఇప్పుడు ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే
వాళ్ళ నుంచి రాజ్యాలు లాక్కొని ఎవరికి వాళ్ళు సొంత రాజ్యం ఏర్పాటు చేసుకొని మేము పల్లవులం, ఇక్ష్వాకులం, విష్ణుకుండినులం, మేము కమ్మ, మేము రెడ్డి, మేము ఇలా అని ఏర్పాటు చేసుకున్న కులాలే తప్పితే ఇవి ఒరిజినల్గా ఈ భూమి పుత్రులు, ఈ భూమి పాలకులు ఈనాటి ఎస్సీ ఎస్టీ బీసీలే. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. కాకతీయులు బోయవాళ్ళు, పులింద అనే తెగకు చెందినటువంటి బోయవాళ్ళు. ఈ భారతదేశ ఈ మనకి ఈ దక్షిణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర తెలంగాణలో ఉన్న దేవాలయాలన్నీ నిర్మించిన వాళ్ళు వాళ్ళు. ఇవాళ పదవి పోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు? బోయవాళ్ళుగా మరి అడవుల్లో పక్షులను కొట్టుకొని బ్రతుకుతున్నారు, వేట జీవనంగా సాగిస్తున్నారు. అట్లాగే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒకప్పుడు గౌడులు పరిపాలించారు. భారత యుద్ధ కాలంలో ఐదు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ గౌడులు పరిపాలించారు అని చెప్పి నన్నయ్య గారు రాసిన భారతంలో ఉంది. అట్లాగే నాలుగు వందల సంవత్సరాల క్రితం తెలంగాణని పరిపాలించిన సర్వాయి పాపన్న అన్నవాడు గౌళ్ళ వ్యక్తి. మరి వాళ్ళ అధికారం పోతే ఏం చేస్తున్నారు? మిగతా సమాజం కోసం తాడి చెట్లు ఎక్కి కళ్ళు గీసి పెడుతున్నారు. అట్లాగే మహాపద్మనందుడు, చాణక్య చంద్రగుప్త సినిమా చూసుంటారు మీరు, అందులో ఉన్నవాళ్ళు నందవంశపురాజులు. నందవంశపురాజులు మంగలివాళ్ళు. మరి ఆ రోజున తలకాయలు నరికారు, ఇప్పుడు తలకాయల పైన ఉన్న జుట్టు నరుకుతున్నారు. అట్లాగే శాలివాహనులు కుమ్మరి వాళ్ళు, కుండలు చేసుకొని బతుకుతున్నారు. మరి యాదవులు సాక్షాత్తు శ్రీకృష్ణుడు వంశం వాళ్ళే, ఇవాళ ఏమో గొడ్లు గొర్రెలు కాసుకుంటున్నారు. ఇట్లా ఏంటంటే పాండవులు సాక్షాత్తు మత్స్యకన్య నుంచి పుట్టిన వాళ్ళే. ఇట్లా ఏంటంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే వెనక పడవేయబడ్డ కులాలు.
అంతే తప్పితే పుట్టుకతోటి వెనక బడ్డ కులాలు కాదు. అట్లాగే ఓసీల పరిపాలన స్వాతంత్రం తర్వాత వచ్చింది. స్వాతంత్రం కన్నా ముందు ఓసీల పరిపాలన లేదు. డబ్బున్న వాళ్ళ పరిపాలన వచ్చింది రాదర్. ఇప్పుడు ఏంటంటే డబ్బున్న వాళ్ళ పరిపాలన వచ్చింది.
రైట్. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఏ కులం, ఏ జాతి, ఏ మతం కాదు, డబ్బులుంటే
డబ్బులు కాసులు గలవాడి రాజు గదరా సుమతి అని మీకు బద్దెన అని సుమతి శతకం రాశాడు. సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితంలోనే రాశాడు ఆయన ఈ మాట.
రైట్.
అందువల్ల రిజర్వేషన్స్ని ఎవరైనా తీసేస్తారంటే రిజర్వేషన్స్ని విధానం మార్చవలసిన అవసరం ఉంది. లేకపోతే ఏంటంటే జాతి వైరుధ్యాలు లేదా ఒక్కొక్క ఎస్సీ ఎస్టీ బీసీలోని ఉపకులాలు నలిగిపోతున్నాయి. గ్రూప్కి ఇచ్చామని పేరు చెప్పి ఎవరికో ఇచ్చేస్తే అందులో ఉన్న ఉపకులాలు కొన్ని నలిగిపోయి వాళ్ళ మధ్య అంతర్గతంగా విభేదాలు వస్తున్నాయి, విద్వేషాలు వస్తున్నాయి. మిగతా సమాజం నుంచి కూడా వీడు విద్వేషాన్ని పోగు చేసుకుంటున్నారు. ఇది ఏంటంటే ఇది ఒక రాజకీయ వికృత క్రీడ వల్ల జరిగింది తప్పితే వాళ్ళకి మేలు చేయటం కోసం జరిగిన పని కాదు.
కాదు. రైట్.
అందువల్ల రిజర్వేషన్స్ గురించి నిజంగా ప్రజల్లో అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. జాతి కుల మత బాధ ప్రాంత భేదాలు లేకుండా ప్రతి పేదవాడికి రిజర్వేషనా మేలా మరొకటి చేయవలసిన అవసరం ఉంది. అందువల్ల ఆ విషయం ఏంటంటే మేధావులు నిజంగా చర్చించాలి. నన్ను ఎవరైనా పిలిస్తే నేను మీకు ఆర్టికల్ మూడు వందల ముప్పై ముప్పై రెండు గురించి కానీ, ఆర్టికల్ పదహారు నాలుగు గురించి కానీ, దీని ఈ విధంగా అది ఎందుకు వచ్చిందనేది కూడా నేను చెప్పగలను ఎవరైనా అడిగితే.
చాలా క్లియర్గా ఒక వీడియో చేద్దామండి దానికి సంబంధించి, ఒక ఒక రోజు పట్టు పెట్టుకుని.
ఇది ఎందువల్ల వచ్చింది అంటే కూడా అంబేద్కర్ గారండి మహామేధావి. చాలా చిన్న స్థాయి నుంచి ఇంగ్లాండ్ పోయి అక్కడ బారిస్టర్ చేసి తర్వాత మేధ సారీ ఆర్థిక శాస్త్రంలో ఎంబీఏ చదివి భారతదేశం వచ్చి భారతదేశం మీద ప్రేమతోటి, ఆయనకి భారతీయత మీద ప్రేమ చేసి ఇక్కడ చేయటానికి వచ్చాడు. ఆయనకు కూడా సగౌరవంగా రాజ్యాంగ పరిషత్తులో రాజ్యాంగ రచనా కమిటీకి అధ్యక్షుడిగా చేశారు. అంత గొప్పవాడు కదా. కానీ ఆయన ఒక్క పొరపాటు చేశాడు తెలుసా అండి. దానివల్ల ఇవాళ దేశం కొన్ని అరాచక రాజకీయ శక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. రాజ్యాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా మార్చి దాన్ని అవకాశవాదం కింద మలుసుకునే వాళ్ళ చేతుల్లోకి పోయింది. ఏమిటి ఆ తప్పని చెప్తేనండి, ఆయన గొప్ప రాజ్యాంగ కోవిదుడు, న్యాయ కోవిదుడు మాత్రమే కాకుండా మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది కదండి. పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి ఎన్నికలు జరిగినాయి. నలభై ఏడు నుంచి యాభై రెండు దాకా ఒక తాత్కాలిక మంత్రివర్గం ఏర్పాటు చేశారు, నెహ్రూ గారు ప్రధానమంత్రిగా.
ఆ ప్రధాన తాత్కాలిక మంత్రివర్గంలో అంబేద్కర్ గారు న్యాయమంత్రి. తాత్కాలిక మంత్రివర్గం, అప్పటికి ఎన్నికలు లేవండి, పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి.
Right.
ఈ పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు పెట్టడం కోసం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే ప్రజా ప్రాతినిధ్య చట్టం పాస్ చేసుకొని దాని కింద రాజకీయ పార్టీల నమోదు చేసుకున్నారు, సెక్షన్ ట్వంటీ నైన్ ఏ కింద. అందులో అంబేద్కర్ గారు ఏం చేశాడు అంటే సొంతంగా ఒక పొలిటికల్ పార్టీ పెట్టి మొట్టమొదటి ఎన్నికల్లో దేశవ్యాప్తంగా పోటీ చేయించాడు. పోటీ చేయిస్తే ఆ పార్టీకి రెండు పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయండి, రెండు పర్సెంట్ వచ్చి ఆయన స్వయంగా ఓడిపోయాడు. ఇలా ఎందుకు జరిగింది? ఆ పార్టీ పేరు వింటే మీరు నవ్వుతారు. ఆ పార్టీ పేరు ఆయన పెట్టుకున్నది Scheduled Caste Federation of India. మీరు Scheduled Caste Federation of India అని పేరు పెట్టుకుంటే ఎస్టీలు ఓటు ఎందుకు వేస్తారు,
రైట్.
బీసీలు ఎందుకు వేస్తారు, ఓసీలు ఎందుకు వేస్తారు? పోనీ వాళ్ళు వేయకపోతే పర్వాలే, ఎస్సీలు కూడా ఓటేయలే. ఎస్సీలు వేస్తే టూ పర్సెంట్ ఎట్లా వస్తాయి అనేది పది పన్నెండు పర్సెంట్ రావాలి కదా.
రైట్.
ఇది ఇక్కడ జరిగింది మోసం. అది చెప్పడానికి నేను మీకు ఈ రిజర్వేషన్స్ ఎలా వచ్చాయనేది చెప్పడానికి దానికి ఇది ప్రెల్యూడ్. ఈయన ఎప్పుడైతే Scheduled Caste Federation of India అని పార్టీ అని పేరు పెట్టుకున్నాడో, మరి ఎదుటివాడు రాజకీయ వ్యూహం ఆలోచిస్తారు కదా, ఎట్లా ఈయన దెబ్బకొట్టాలి అంటే రాజ్యాంగానికి మొట్టమొదటి సవరణ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. అప్పటికి రాజ్యాంగమే, పార్లమెంటే ఏర్పడలేదు, ఏం తొందర వచ్చింది. కానీ ఒక సవరణ ప్రవేశపెట్టారు, మొట్టమొదటి సవరణ. ఏంటి అంటే అది మన రాజ్యాంగం ప్రకారం సమానత్వం అనేది అతిక్రమించమాన సిద్ధాంతమే అయినా విద్యాపరంగా వెనుకబడ్డ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి, ఎస్సీ ఎస్టీ ఈ నాలుగు వర్గాల మేలు కోసం ఏదైనా చేస్తే అది రాజ్యాంగంలో చెప్పిన సమానత్వానికి విరుద్ధం కాదు అని మొట్టమొదటి సవరణ పెట్టారు. అది ఆర్టికల్ పదిహేనుకు పెట్టారు. ఆర్టికల్ పదిహేను అనేది నిజానికి ఉద్యోగాలకు సంబంధించింది కాదు. అది ఆర్టికల్ పదిహేను అనేది హోదాలో సమానం, సమానత్వం. మీకు ఆర్టికల్ పద్నాలుగు అంటేనేమో చట్టం ముందు సమానం, ఆర్టికల్ పదిహేను అంటేనేమో హోదాలో సమానం, ఆర్టికల్ పదహారు అంటేనేమో ఉద్యోగ అవకాశాలలో సమానత్వం. కానీ ఆయన పెట్టింది ఆర్టికల్ పదిహేనుకు పెట్టాడు ఈ సవరణ. కానీ భారతదేశం అంతా ఒక అభిప్రాయంలోకి వచ్చింది కదా అంటే, అంబేద్కర్ గారేమో ఎస్సీ షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ అని పార్టీ పేరు పెట్టుకున్నాడు ఆయన ఒక్క కులం పేరుతోటి.
కానీ నెహ్రూ గారు బ్రాడ్గా ఆర్థికంగా వెనకబడిన వారికి, విద్యాపరంగా వెనకబడిన వారికి, షెడ్యూల్డ్ కాస్ట్కి మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్కి కూడా ఏదైనా మేలు చేస్తే సమానత్వానికి విఘాతం కాదని చెప్పాడు. అందువల్ల ఏంటంటే భారత సమాజం మొత్తం కూడా నెహ్రూ గారి వెంటపోయింది, కాంగ్రెస్ వెనక. అట్ట పోవటం వల్ల ఏంటంటే హోటల్ స్వీప్ అయ్యి Ambedkar గారు ఓడిపోయారు.
Right. Yes.
దీనివల్ల ఏం జరిగింది అంటే అంబేద్కర్కి ప్రశ్నించే గొంతు పోయింది. ఆయనేమో మూడు వందల అరవై సీట్లు వచ్చి దేదీప్యమానంగానేమో ప్రధానమంత్రిగా కూర్చున్నాడు, ఈయనేమో సంపూర్ణంగా ఓడిపోయి ఇంట్లో కూర్చున్నాడు. ఆయన మానసిక పరిస్థితి మీరు ఊహించవచ్చు కదా. అంటే షెడ్యూల్డ్ కాస్ట్ ఫెడరేషన్ అని వాళ్ళ కోసం నేను పార్టీ పెట్టుకుంటే వాళ్ళు కూడా ఓటేరా అనేసరికి పాపం నిజంగా ఆయన మానసిక బాధ వర్ణాతీతం. కానీ ఏం చేశారు ఆయన, అందుకోసం పంతొమ్మిది వందల యాభై ఆరు అక్టోబర్లో ఆ పార్టీ పేరు మార్చి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అని మార్చారు. మార్చి నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ మళ్ళీ జనవరిలో జరగబోయే ఎన్నికల్లో పాపం పోటీ చేయాలనేది ఆయన భావన. అని అక్టోబర్లో పేరు మార్చారు, డిసెంబర్లో చనిపోయారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో. అందువల్ల అప్పటి నుంచి ఏంటంటే రాజ్యాంగాన్ని గురించే ప్రశ్నించే నాథుడే లేడు.
రైట్.
అందువల్ల వన్ సైడ్ అయిపోయింది, వారు వన్ సైడ్ అయిపోయి రాజ్యాంగం ఈ విధంగా మిస్యూజ్ అవ్వటం జరిగింది. నేను ఈ మాట గతంలో వేరే ఒకరితో ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నన్ను కొంతమంది తప్పుపట్టి, పిచ్చివాడు ఆ పార్టీ పేరు అది కాదయ్యా, ఆయన వారు పెట్టుకుంది లేబర్ పార్టీ ఆఫ్ ఇండియా అని. అది నైన్టీన్ థర్టీ సెవెన్లో పెట్టుకున్నాడు, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో, స్వాతంత్రం రాకముందు. అది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ పెట్టుకుంది scheduled caste federation of India, తర్వాత Republic party of India.
తర్వాత republic party.
ఇది తెలియక కొంతమంది అంటే అంబేద్కర్ అభిమానులు వారు మాకు అసలు ఉద్యోగాలు ఇచ్చింది అంబేద్కరే అన్న అభిప్రాయంతో, కానీ నిజంగా ఆయన పెట్టిన టైప్ ఆఫ్ దేమో వాళ్ళ మీద ఏ రకమైన మచ్చపడకుండా నిందపడకుండా ఎవరి కోసమైతే వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చే విధంగా అంత చక్కగా రాశాడు.
రైట్.
దాన్ని వీళ్ళు వక్రీకరించి వాళ్ళు వేరు మిగతా జనాభా వేరు అన్న విధంగా వీళ్ళు సృష్టించి వాళ్ళ దేశంలో అల్లకల్లోలమైన పరిస్థితులు.
వాళ్ళకి తగ్గట్టుగా మలుచుకున్నారు.
ఈ సమానత్వం అనే భాష కానీ అది అర్థం పర్థం లేని సౌభ్రాతృత్వం కానీ అర్థం లేని పని కింద ఈ రాజకీయ నాయకులు మార్చిపారేశారు.